హాయ్ వ్యూయర్స్, ఎప్పట్లాగే ఈసారి కూడా నేను నా టీం స్వామివారి సేవకి tirupathi వెళ్ళాం. ఈసారి విచిత్రం ఏంటంటే, ముందుగానే ట్రైన్ టికెట్స్ రిజర్వ్ చేసుకున్న మాకు ట్రైన్ 30 గంటలు లేటుగా వస్తోంది అని తెలిసింది. చేసేది ఏమీ లేక మాలో కొంతమందిమి హైదరాబాద్ నుంచి బస్సులో, ఇంకొంతమందిమి వరంగల్ నుంచి ట్రైన్లో, ఇలా మొత్తానికి tirumala చేరుకున్నాం. ఈసారి నా టీంలో 7 కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చాను. మేమంతా మే 21వ తేదీ నుంచి 26వ తేదీ వరకు వారం రోజుల పాటు శ్రీవారి సేవలో తరించాము. ఈసారి మేము వెంగమాంబ అన్నదాన సత్రంలో, లడ్డూ కౌంటర్లలో కొన్ని రోజుల పాటు మా సేవలను నిర్వహించాం. ఖాళీ సమయాల్లో నా టీం వాళ్ళకి కాజు కటింగ్ డ్యూటీ, పూలు అల్లడం లాంటి పనులు చేసే అవకాశం కూడా ఇచ్చాను. మాకు వెళ్ళిన రెండో రోజు శ్రీవారి సన్నిధానంలో డ్యూటీ పడింది.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీక.
ఏకాంత సేవ సమయంలో కూడా డ్యూటీ చేసే అవకాశం లభించింది. ఆ రాత్రి 8 గంటల నుంచి డ్యూటీ చేసి సేవా సదన్కి చేరుకునేసరికి అర్ధరాత్రి 2:30 అయింది. నా టీంలో ముగ్గురికి సన్నిధానంలో, మిగతా అందరికీ గుడి పరిసర ప్రాంతాల్లో డ్యూటీ వేశారు. దాంతో మా టీం సభ్యులం అందరం కూడా చాలా సంబరపడ్డాం. వారం రోజుల పాటు శ్రీవారి సేవలో తరించి సంబరం లేకుండా ఎలా ఉంటుందండి? నా టీంలో సభ్యులందరూ నేను చెప్పినట్లుగా డ్యూటీ చేసి టీం మొత్తానికి వెరీ వెరీ గుడ్ టీం అనే పేరు సంపాదించుకునే అవకాశాన్ని కల్పించారు. నా టీం సభ్యులందరికీ నేను ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈసారి విశేషం ఏంటంటే, చివరి రోజున నా టీం అంతా కలిసి నాకు సన్మానం చేసింది. ఊహించని ఈ సన్మానానికి నేను చాలా ఆనందపడ్డాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నా టీంకు ఎట్లాంటి అసౌకర్యం లేకుండా, ప్రాబ్లం రాకుండా సేవలు ముగించుకుని ఎవరికి వాళ్ళం ఇళ్ళని చేరుకున్నాం. శ్రీవారి సేవలో తరించాలని మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే మీరు ట్రై చేయండి. అవకాశం తప్పకుండా లభిస్తుంది. అంతకంటే ముందు ramanacreations యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.